హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 21వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తి 2 రోజుల ముందే విషయం చెప్పడంతో ప్రయాణానికి అంతా ముందే సిద్ధం చేసి పెట్టారు వెట్రివేల్ గారు. టైంకి తల్లితో సహా అతుల్య ఇంటికి చేరుకున్న శక్తి అవంతి గారిని వెట్రివేల్ గారికి వల్లి గారికి పరిచయం చేస్తుండగానే అప్పుడే రెడీ అయి కిందకు వచ్చిన అతుల్య అమ్మా అంటూ అవంతి గారిని చుట్టేసి ఆమెతో కబుర్లు మొదలుపెట్టారు. ఎంతసేపటికి ఆ మాటల ప్రవాహానికి ఆనకట్ట వేయలేకపోయేసరికి అతుల్యకి ఇన్ని మాటలు వచ్చా అన్నట్టు ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు వెట్రివేల్ గారు, వల్లి గారు. ఆ ఇద్దరి ఆశ్చర్యాన్ని చూసి శక్తి చిన్న చిరునవ్వుతో అతుల్య అవంతి గార్ల మధ్య ఉన్న అనుబంధం ఎలా ఏర్పడిందో చెప్పగానే ఇద్దరి మొహాల్లో సంతోషం వచ్చి చేరింది. ఇక ఎంతకీ ఆపని అతుల్య మాటల ప్రవాహానికి శక్తి ప్రేమగా విసుక్కుంటూ, బంగారం మిగిలిన కబుర్లు ఫ్లైట్లో చెప్పుకుందరు పదండి అంటూ ఇద్దరిని తీసుకుని బయలుదేరాడు. అతని వెనకే వల్లీగారు వెట్రివేల్ గారు కూడా పయనమయ్యారు. దారంతా అసలు తను ఒకడున్నాడన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా తన తల్లితోనే సోది చెబుతున్న అతుల్యను చూడగానే శక్తి ఉడుక్కుంటూనే ఉన్నాడు. కానీ లోలోన అతని మనసుకి మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఆ ఇద్దరూ అంత క్లోజ్గా ఉండడం శక్తికి చాలా నచ్చింది. ఇక ఉదయం సెక్యూరిటీతో బయలుదేరిన వాళ్ళు మధ్యాహ్నం అవుతుండగా చెన్నై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. అక్కడి నుండి డైరెక్ట్గా వెట్రివేల్ గారి ఇంటికి చేరుకున్నారు. వల్లి గారు అవంతి గారికి రూమ్ చూపిస్తానని తీసుకువెళ్తూ అతుల్యను శక్తికి రూమ్ చూపించమని పంపించారు. ఫ్లైట్ దిగిన దగ్గర నుండి అసలు శక్తి తనతో మాట్లాడకపోవడంతో అతను ఎందుకలా మొహం ముడుచుకున్నాడో అర్థం కాని అతుల్య శక్తికి రూమ్ చూపించి తనకి ఊహ తెలిసాక ఇదే ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ కావడంతో ఇరిటేటింగ్గా ఉండడం వల్ల ముందు ఫ్రెష్ అయి వచ్చి అప్పుడు శక్తి సంగతి చూద్దామనుకుని అతన్ని తిట్టుకుంటూనే ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోయింది. అతుల్య హాయిగా ఫ్రెష్ అయ్యి బాత్రూంలో నుంచి బయటికి వచ్చేసరికి బెడ్ మీద బాసిపట్ల వేసుకుని కూర్చుని వాష్రూమ్ వైపే చూస్తూ కనిపించిన శక్తిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యింది. కంగారుగా తిరిగి బాత్రూంలోకి వెళ్ళబోయేసరికి, నువ్వు మళ్ళీ లోపలికి వెళ్ళావంటే నేను ఈరోజు ఏం తినను అన్న శక్తి మాటలకు అతుల్యకు పిచ్చకోపంగా అనిపించింది. ఆ కోపంలో తనని తాను మర్చిపోయి వేగంగా వెళ్ళి శక్తి జుట్టు పట్టుకుని పీకేస్తూ sadist, psycho, stupid, idiot, rascal అంటూ వచ్చిరాని తిట్లన్నీ తిట్టేస్తూ ఉండగా శక్తి ఒక్కసారిగా ఆమె ఒడిలోకి లాక్కుని తడిగా ఉన్న ఆమె కురులు సవరిస్తూ, ఎందుకే నేను కంట్రోల్ చేసుకునే కొద్దీ టెంప్ట్ చేస్తున్నావు రాక్షసి అంటూనే ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను తన గుండెలకు హత్తుకొని I love you బంగారం అన్నాడు హార్ట్ఫుల్గా. అతుల్య దానికి బదులుగా అతని గుండెలపై చిరుముద్దిచ్చి మౌనంగా కళ్ళు మూసుకుంది. చాలాసేపు ఇద్దరూ సమయాన్ని మరిచి ఒకరి ప్రెజెన్స్ని ఒకరు ఆస్వాదిస్తూ ఉండగా అతుల్య అంటూ వల్లీగారు డోర్ కొట్టేసరికి అతుల్య ఒక్కసారిగా ఉలిక్కిపడి కంగారు పడుతూ శక్తిని చూసింది. శక్తి చిన్న చిరునవ్వు నవ్వడంతో అతుల్య ఆరాంగా లేచి కూర్చుని, చిత్తి నేను రెడీ అయి వస్తాను, నువ్వెళ్ళు అని అంది.
ఆ మాటలకు వల్లీగారు సరేనంటూ వెళ్ళిపోగానే శక్తికి ఫ్లైట్లో అతుల్య తనని ఇగ్నోర్ చేయడం గుర్తొచ్చి చిరుకోపంగా అతుల్య బుగ్గలు పిండేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శక్తిలో అసలు ఇప్పటి వరకు అతుల్య చూడని యాంగిల్ అతను చిరుకోపంగా చూపించేసరికి అతుల్యకు బుర్ర తిరిగినట్లు అనిపించింది. పాపం ఎలాగో తేరుకుని రెడీ అయ్యి లంచ్ చేసి వచ్చి నీరసంగా ఉండడంతో వెంటనే నిద్రపోయింది. సాయంత్రం అవుతుండగా కమ్మటి కాఫీ అరోమా ముక్కు పుటలు తాకేసరికి మేలుకున్న అతుల్యకు తన పక్కనే బెడ్ మీద విష్ణుమూర్తి ఫోజులు పడుకుని తన వైపే చూస్తూ కనిపించేసరికి అతుల్య అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా లేచి పక్కనే ఉన్న కాఫీ తీసుకుని సిప్ చేస్తూ ఉంది. ఎంతసేపటికి అతుల్య తనని పట్టించుకోకపోయేసరికి శక్తి ఉడుక్కుంటూ ఆమె చేతిలో కాఫీ కప్ లాగి మిగిలిన కాఫీ సిప్ చేస్తూ, రాక్షసి, నేను నీ మీద అలిగాని ఆ విషయం ఏమాత్రం పట్టించుకోకుండా నన్ను కేర్ చేయడం మానేశావు నువ్వు అని అన్నాడు. అంటూ అందంగా మూతి ముడిచి చెప్పేసరికి అతుల్య చిన్న చిరునవ్వుతో శక్తి పెదాల మీద చిన్న పెక్కిచ్చి, అలగడం అమ్మాయిల బర్త్ రైట్రా బాబు, అబ్బాయిలకు కాదు అంటూ శక్తి ఒడిలో కూర్చుని అతని జుట్టుతో ఆడుతూ అల్లరి చేయడం మొదలుపెట్టింది అతుల్య. శక్తి ఆమె అల్లరిని ఇష్టంగానే భరిస్తూ కంటి కొసల్లో దాగి ఉన్న ఆమె కన్నీళ్లను తుడుస్తూ, అప్పా అమ్మ గుర్తొచ్చారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఏడుపు కంట్రోల్ చేసుకోవడం వల్ల వెక్కుతూ శక్తి మెడ వంపుల్లో తలదాచుకుని I miss you అమ్మ అప్ప అని ఏడుస్తూ ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అక్కడ తన తల్లిదండ్రులతో ముడిపడి ఉన్న జ్ఞాపకాలు అన్నీ వాళ్ళిద్దరినీ గుర్తు చేస్తూ ఉంటే తన కళ్ళ ముందు ప్రాణాలు విడిచిన తన తల్లిదండ్రులే కనిపిస్తుంటే ఆ పరిస్థితి తన మెదడు మనసు హ్యాండిల్ చేయలేకపోయాయి. అందుకే అప్పటికే తన మనసుని గ్రహించిన శక్తి ఆమెను పరిపరి విధాలుగా డైవర్ట్ చేయాలని ఎంతగా ట్రై చేసినా ఆమె మాత్రం తట్టుకోలేకపోయింది. ఆ బాధలోనే ఒక స్లీపింగ్ పిల్ వేసుకుని వెంటనే నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయిన కాసేపటికి అక్కడికి శక్తికి విషయం అర్థమై ఆమె తల నిమురుతూ అక్కడే కూర్చుండిపోయాడు. ఇక కాసేపటికి శక్తి అవి ఇవి కబుర్లు చెబుతూ ఆమెను ఓదార్చి వెట్రిమారన్ గారి విషయంలో ఇప్పటి నుండి తెలివిగా అడుగులు వేయడం మొదలు పెట్టమని చెప్పడంతో ఆ విషయం గురించి ఆలోచనలో పడింది అతుల్య. ఇద్దరూ చాలాసేపు ఆ విషయం గురించి మాట్లాడుకుంటూ సమయాన్ని కరిగించేశారు. ఆ రోజు అలా ఇంట్లోనే గడిపేశారు అందరూ. మరుసటి రోజు వెట్రివేల్ గారు వాళ్ళ పొలాలు చూపిస్తానని ఊర్లో ఉన్న పొలాలకు తీసుకెళ్లారు. వీళ్లకు దశ్వంత్ కూడా తోడు కావడంతో సాయంత్రం వరకు అన్ని తోటలు చూస్తూ భోజనాలు కూడా అక్కడికి రావడంతో అక్కడే తినడానికి అరేంజ్ చేసుకుని చక్కగా పైరుగాలిని ఎంజాయ్ చేస్తూ భోజనాలు ముగించారు. సాయంత్రం అవుతుండగా ఇంటికి తిరిగి చేరుకుని ఫ్రెష్ అయ్యి డిన్నర్ కానిచ్చి ఎవరికి వారు అలసిపోవడం తొందరగానే నిద్రలోకి జారుకున్నారు.
అతుల్యకు మాత్రం తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకునేసరికి ఆమె సంతోషం మామూలుగా లేదు. ఆ ఆనందంలో నిద్రపట్టక శక్తి రూమ్కి వెళ్ళేసరికి అతను నిద్రపోతూ కనిపించాడు. అతుల్యకు అతన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తిరిగి వెళ్ళబోతూ ఉంటే, బంగారం ఏమైంది, నువ్వింకా నిద్రపోలేదా అంటూ లేచి కూర్చుని అతుల్యను దగ్గరకు తీసుకున్నాడు. ఏదో చిన్న అలకడికి మెలకువ రావడంతో అతని ప్రశ్నలకు అతుల్య ఆశగా టెర్రస్ మీదకు వెళ్దామా అని అడిగింది. ఆమె మామూలుగా ఏమడిగినా కాదనలేని శక్తి ఇప్పుడింత క్యూట్గా అడిగేసరికి నిద్రమత్తు మొత్తం వదిలిపోవడంతో సరే బంగారం పద అంటూ లేచి బెడ్ దిగి ఆమెతో కలిసి టెర్రస్ మీదకు వెళ్ళాడు. వెన్నెల వెలుగులో చిక్కగా పరిచి ఉన్న చుక్కలు చూస్తూ పక్కనే ఉన్న శక్తి చేతిని చుట్టేసి అతని భుజం మీద తలవాల్చి చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుంటూ తనకి గుర్తున్న ప్రతి విషయం చెప్పడం మొదలుపెట్టింది అతుల్య. ఆమె చెప్పే ప్రతి విషయం చాలా శ్రద్ధగా, అంతకంటే ఓపిగ్గా వింటూ ఉన్నాడు శక్తి. ఇద్దరూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడే నిద్రపోయారు. ఉదయం ఎప్పుడో సూర్యకిరణాలు నడినెత్తిన తాకుతుంటే ఇద్దరు బద్ధకంగా కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉండగా అతుల్య ఫోన్ రింగ్ అయింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి తన వైపే చూస్తూ ఉన్న శక్తిని చూసి చిన్న చిరునవ్వుతో అతని పెదాల మీద ఒక స్వీట్ పెక్కిచ్చి, గుడ్ మార్నింగ్ సిబి, పద ఈరోజు ఇక్కడున్న బాబాయ్ ఆఫీస్కి వెళ్ళాలి అంటూ పైకి లేచిన అతుల్య చేయి పట్టుకుని ఒక్కసారిగా లాగడంతో ఆమె సరాసరి వచ్చి శక్తి ఒడిలో పడి పూర్తిగా అతనికి అతుక్కుపోయింది. ఊహించని పరిణామానికి ఆమె షాక్ అయ్యి శక్తి కళ్ళల్లోకి చూస్తూ ఉండగానే అతను అల్లరిగా కన్నుకొట్టి ఆమె చుట్టూ చేతులు బిగించి, బంగారం, ఈరోజు నువ్వు నన్ను సిబి అని ఎందుకు పిలుస్తున్నావో తెలిస్తే కాని నిన్ను వదిలిపెట్టేది లేదు, చెప్పు దానికి అర్థం ఏంటి అని అడిగాడు. అతని కళ్ళల్లో కనిపిస్తున్న చిలిపితనానికి అతుల్య లోలోపల నవ్వుకుంటూనే శక్తి మెడ చుట్టూ చేతులు చేర్చి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, లేదు, నాకప్పుడే చెప్పాలని లేదు, దానికి ఇంకా టైం ఉంది అంటూ శక్తి గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ, ఈ రౌడీ పోలీసు నా ఓన్ ప్రాపర్టీ, వీణ్ణి నా ఇష్టం వచ్చినట్టు పిలుచుకునే రైట్ నాకుంది, మధ్యలో నీకేంటి నొప్పి అంటూ తన మాటలకు తన వైపే మైమరుపుగా చూస్తూ ఉన్న శక్తి మెడ మీద చిన్నగా బైట్ చేసి అతను తేరుకునేలోపే అక్కడి నుంచి తురుమని పారిపోయింది అతుల్య. ఆమె చేసిన అల్లరి పనికి శక్తి తనలో తానే బ్లష్ అవుతూ, రాక్షసి, నా దగ్గరే నీ అల్లరంతా, ఇందాక ఎంత హుందాగా మాట్లాడావు, ఆ మ్యాటర్ని ఎంత తెలివిగా హ్యాండిల్ చేశావు, నా దగ్గరకు వచ్చేసరికి నీకు అల్లరి వేషాలు ఎక్కువైపోతున్నాయి అని ముద్దుగా తిట్టుకుంటూనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అతుల్య వెట్రివేల్ గారు దశవంతులతో కలిసి అక్కడున్న వాళ్ళ బ్రాంచ్ ఆఫీస్కి బయలుదేరాడు శక్తి. దారిలో ఏవో రెండు వెహికల్స్ తమనే ఫాలో అవ్వడం ఓ కంటా శక్తి అతుల్యలు గమనిస్తూనే ఉన్నారు. కాసేపటికి ఆఫీస్కి చేరుకుని అక్కడ పని ముగించుకుని తిరిగి వస్తూ వస్తూ దారిలో అతుల్య ఫేవరెట్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్లుగా కడుపు నింపుకుని తిరిగి ఇంటికి చేరుకున్నారు.
మరుసటి రోజు నుండి అతుల్య ఇన్నాళ్ళు అక్కడ ఏం మిస్ అయ్యిందో అన్నీ చూస్తూ అక్కడ దగ్గరలో ఉన్న ఫేమస్ గుడికి చేరుకుంది. అందరూ కలిసి దర్శనం చేసుకుని ఓ చోట కూర్చుని ఉండగా ఎవరో తమని ఫొటోస్ తీయడం కూడా అతుల్య శక్తిలు గమనించారు. కానీ ఏమీ తెలియనట్టే ఉన్నారు వారు. 2 రోజుల్లో తిరిగి హైదరాబాద్ వెళ్లాలని నిర్ణయించుకుని వెళ్లే ముందు అతుల్య మేనమామ అంటే దశ్వంత్ ఫ్యామిలీని కలిసి వెళ్ళాలి అనుకుంటున్నారు వెట్రివేల్ గారు. అనుకున్నట్టుగానే వెట్రివేల్ గారు అతుల్య, శక్తి, వల్లి గారు, అవంతి గారులను తీసుకుని దశ్వంత్ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వస్తున్నారని దశ్వంత్ తన తల్లిదండ్రులకి ముందే ఇన్ఫార్మ్ చేశాడు. కానీ అతని తండ్రి ఇనియన్, తల్లి అరుణీలు చిన్నప్పటి నుండి అతుల్యను తమ కోడలుగా ఊహించుకుంటూ వచ్చారు. అలా అని ఆమె మీద పొంగుకొచ్చే ప్రేమేం లేదు వాళ్లకు. కేవలం అతుల్య వెనుకున్న కొన్ని కోట్ల ఆస్తికి తమ బిడ్డే వారసుడవుతాడన్న అత్యాశ మాత్రమే ఆ ఇద్దరిది. అందుకే కనీసం చెల్లెలు బావ యాక్సిడెంట్లో చనిపోతే అనాథలా మిగిలిన కోడలిని చూడడానికి కూడా వెళ్ళనే లేదు వీళ్ళు. బిజినెస్ పనిలో ఖాళీ లేదని ఒకరు, ఆరోగ్యం బాగోలేదని ఇంకొకరు ఆగిపోయారు. కానీ అంత చిన్న వయసులోనే కొడుకు అతుల్యను చూడాలి అని తిండి తినడం మానేసి గొడవ చేయడంతో తెలిసిన వాళ్ళని తోడిచ్చి కొడుకుని మాత్రమే పంపించి తమ గొప్పతనాన్ని చాటుకున్నారు ఈ దంపతులు. అప్పుడు ఒంటరిగా మిగిలిన మేనకోడల్ని పట్టించుకునే ఆలోచన కొంచెమైనా లేదు. కానీ ఇప్పుడు వయసుకి వచ్చిన మేనకోడల్ని తమ కోడల్ని చేసుకోవాలని తెగ ఆరాటపడుతూ ఉన్నారు వారు. వీళ్ళు దశ్వంత్ ఇష్టంతో కానీ అతుల్య ఇష్టంతో కానీ కొంచెం కూడా పనిలేదు వారికి. కేవలం అతుల్య వెనుకున్న ఆస్తి వాళ్ళకి సొంతమైతే మాత్రం చాలు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుతూ శక్తి అతుల్య జీవితంలోకి అడుగు పెట్టడం వాళ్లకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే దశ్వంత్ ద్వారా అంతా తెలుసుకుని ఎలా అయినా ఇప్పుడు శక్తి అవంతి గార్లను అతుల్యకి దూరం చేయాలన్న ఆలోచనతో ఉన్నారు ఆ దంపతులు. అందుకే అందరినీ ఏదో ఫార్మాలిటీకి పలకరించి కూర్చోమని చెప్పి అందరితో ఫార్మల్గా కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. ఆ కబుర్ల మధ్యలోనే శక్తి బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దదని, అలాగే అతను పోలీస్ ఆఫీసర్ అని తెలియడంతో శక్తిని తాకాలంటే భయంగా ఉన్నా కూడా మాటల ద్వారానే వాళ్లను అవమానించి అతుల్యను వాళ్లకు దూరం చేయాలి అని అనుకున్నారు. ఆ చెత్త పథకంలోనే భాగంగా అవంతి గారిని అన్ని విధాలుగా అవమానించే ప్రయత్నాలు అరుణి గారు చాలా ట్రై చేశారు. కానీ ఆ ప్రతి ప్రయత్నాన్ని అతుల్య తెలివిగా తిప్పికొడుతూ ఉంటే అసలు ఆ అతుల్య తమ అతుల్యనే అన్న అనుమానం కలిగింది ఆ దంపతులిద్దరికీ. జరిగేది చూస్తూ వెట్రివేలు గారు, వల్లి గారు, దశ్వంతులకు మాత్రం ఆ ఇద్దరు ఎందుకో ఆమెతో అలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కాక అప్పటికే జరిగేది చూసి ఎలాంటి భావం లేకుండా ఉన్న శక్తిని చూడగానే వీటి వల్ల అతుల్య శక్తిల మధ్య ఎక్కడ దూరం పెరుగుతుందోనన్న భయం మొదలైంది. అలా అని అరుణి గారిని, ఇనియన్ గారిని ఏమీ అనలేక వీలైనంత తొందరగా అందరినీ తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరారు వెట్రివేల్ గారు.
వెళ్తూ వెళ్తూ అతుల్య తనదైన స్టైల్లో తన మేనమామ మేనత్తలకి మరోసారి తన లైఫ్లో తలదూర్చాలి అని చూస్తే ఊరుకునేది లేదే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. వాళ్ళు వెళ్ళగానే తన తల్లిదండ్రులకు దశ్వంత్ కూడా గడ్డి పెట్టి ఇంట్లో ఉండబుద్ధి కాక ఒకసారి శక్తిని కలిసి జరిగిన దానికి సారీ చెప్పాలనుకున్నాడు. ఇంటికి చేరుకోగానే వెట్రివేల్ గారు, వల్లి గారు అవంతి గారిని జరిగిన దానికి క్షమించమని అడగగానే అవంతి గారు చిన్న చిరునవ్వుతో జరిగింది మర్చిపోమని చెప్పి వాళ్లకు ఊరటనిచ్చారు. ఇంటికి చేరుకోగానే చిరాగ్గా తన రూమ్కి వెళ్లిన అతుల్యను గమనించిన శక్తి ఆమె వెనకే రూమ్కి వెళ్లేసరికి ఆమె ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తను అక్కడే బెడ్ మీద కూర్చుని ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో అతుల్య ఫ్రెష్ అయి బయటకు వచ్చి బెడ్ మీద ఉన్న శక్తిని చూడగానే వెంటనే అతని ఒడిలో చేరిపోయి అతని గుండెల్లో ఒదిగిపోయి ఉండేసరికి శక్తి ఆమెను జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని నెమ్మదిగా వెనక్కి వాలి ఫ్రెష్గా ఉన్న ఆమె మోముని చూస్తూ, ఎందుకో నీకంత కోపం? వాళ్ళు ఎంత తప్పుగా ప్రవర్తించినా వాళ్ళు మనవాళ్ళు కాబట్టి కొంచెం సాఫ్ట్గా డీల్ చేయాల్సింది బంగారం అన్నాడు ఆమె ముంగుర్లు సరిచేస్తూ. ఆ మాటలకు అతుల్య కోపంగా అతని హార్ట్ దగ్గర బైట్ చేసి, మా అమ్మను వాళ్ళెవరో అలా అవమానిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు సిబి? అందుకే వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాను. ఇంకొకసారి అమ్మ జోలికి రావడానికి సాహసం చేయరు అని అంది. అని అంటూ నోట్లో అడ్డమైన తిట్లు తిట్టుకుంటూ ఉన్న అతుల్యను చూసి మురిసిపోతూ ఆమెకు తన తల్లి మీద ఉన్న ప్రేమ ఎంత బలమైందో ఎంత గొప్పదో తెలుస్తూ ఉంటే శక్తి ఉప్పొంగే మనసుతో ఆమెను గాఢంగా తన గుండెలకు హత్తుకుని ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాడు శక్తి. ఇంతలో శక్తికి దశ్వంత్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి అతను కలవాలి, కింద వెయిట్ చేస్తున్నాను అని అనడంతో 5 మినిట్స్లో వస్తానని కాల్ కట్ చేసి అతుల్యను పక్కకు జరిపే ప్రయత్నం చేయగా ఆమె అప్పటికే అతని గుండె చప్పుడు వింటూ హాయిగా నిద్రలోకి జారుకోవడంతో శక్తి తల కొట్టుకుంటూ, ప్రేమించిన వాడి దగ్గరైతే అమ్మాయిలు సిగ్గుపడతారు, లేకపోతే ఫ్రీగా ఫీల్ అవుతారు. ఇది మాత్రం నేను దీనికి ఇలా దొరకడం ఆలస్యం, హాయిగా నిద్రపోతుంది రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూనే ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి నిద్రలో ముడుచుకున్న ఆమె పెదాల మీద చిన్న పెక్కిచ్చి, టెంప్ట్ చేస్తున్నావే రాక్షసి అని చిరుకోపంగా తిట్టుకుంటూ దశ్వంత్ దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఉండగా శక్తికి మురళీధర్ గారి నుండి కాల్ వచ్చింది. ఆ కాల్ అటెండ్ చేసిన శక్తి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అసలు శక్తి ఎందుకు అంత కోపంగా ఉన్నాడు? వీళ్లకు పొంచి ఉన్న ప్రమాదం ఏంటో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.